విశ్వాసంతో ప్రార్థించండి. కంపల్సరీగా దేవుడు ఇప్పుడే మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దామండి. మరి ఆ బిడ్డలో ఉన్నటువంటి కడుపు నొప్పిని దేవుడు తీసివేయగలిగినట్లుగా, సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆ బిడ్డకు అనుగ్రహించినట్లుగా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాము. రామాంజులు. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకు వందనాలు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నీకు అయా బిడ్డలు రామాంజులను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ బిడ్డ జీవితం నీ కార్యం చేయండి ప్రభువా. మరి ఆ బిడ్డ నాయన కడుపుల నొప్పితో ఆ బిడ్డ బాధపడుతూ ఉన్నాడు నాయన. మీ సంపూర్ణమైన స్వస్థత బిడ్డకి మీరు అనుగ్రహించండి. మీ గాయపడినటువంటి హస్తాన్ని ఆ బిడ్డ మీద మీరు వెయ్యండి ప్రభువా. మీకు స్తోత్రం. నా గాయముల వలన మీకు స్వస్థత కలుగుతుందని మీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మీ యొక్క వాగ్దానమును దేవా బిడ్డ పట్ల మీరు నెరవేర్చండి ప్రభా. మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఆ బిడ్డలో ఉన్నటువంటి సమస్త బలహీనత నుంచి మీరు విడిపించండి. ఇంకేదైతే ప్రభా బిడ్డను బాధపరుస్తూ ఉన్నదో, గాయపరుస్తూ ఉన్నదో నాయన, ఆ గాయాన్ని మీరు కట్టండి ప్రభా. ఆ బాధ నుంచి మీరు విముక్తి నాయన, విముక్తిని, విడుదలను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఆ విధమైనటువంటి కృపతో ఆ బిడ్డను మీరు నింపుతున్నందుకే, సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆ బిడ్డకు మీరు అనుగ్రహించినందుకే మీకే కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకే అండి, thank you so much Ramanjulu గారు. అలాగే ప్రకాష్ గారి కొరకు ప్రార్థన చేద్దాం. వందనాలు సిస్టర్, మా గురించి ప్రేయర్ చేయండి. నా పేరు ప్రకాష్, నా భార్య పేరు మేరీ, గర్భఫలం కొరకు ప్రేయర్ చేయండి. ఓకే అండి, మరి ప్రకాష్ గారు మేరీ గారి కొరకు ప్రార్థన చేద్దాము. దేవుడు వారికి గర్భఫలాన్ని అనుగ్రహించినట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ఇంకా మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో మీరు మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. Thank you అండి. అనేక మంది బిడ్డలు ఈరోజు లైవ్లోనికి వచ్చి ఉన్నారు. మిమ్మల్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతను మీరు మాకు తెలియపరుస్తున్నారు. మా ప్రార్థన మీకు దీవెనకరముగా ఉండలాగున అంత మాత్రమే కదా, ఇంకెక్కువ సమయం మీ కొరకు మేము ప్రార్థించాలనుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే ప్రకాష్ గారి కొరకు ప్రార్థన చేద్దాము. గర్భఫలం కొరకు ప్రకాష్ గారు అలాగే మేరీ గారు వీరి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి గర్భఫలమును వీరికి అనుగ్రహించలాగిన వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు ప్రభువా. అయ్యా, నీ యొక్క కుమారుడు నాయన ప్రభా ప్రకాష్ గారిని, నాయన ప్రభా మేరీ గారిని మీరు జతపరిచారు తండ్రి, మీకు వందనాలు. దేవా, వారి దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వదించి అయా గర్భఫలము కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా, మీకు వందనాలు. దేవా, అలనాడు మనోహ భార్యను అయ్యా నాయన ప్రభ మీరు దర్శించి గర్భఫలాన్ని మీరు ఇచ్చారు. వారి అవమానమును మీరు కొట్టివేశారు, వారి నిందను మీరు తుడిచివేశారు, వారి కన్నీటిని నాయన ప్రభ మీరు నాట్యముగా మీరు మార్చారు. ఇదిగో ఈ యొక్క వృద్ధాపంలో దేవుడు నాకు ఈ కార్యము చేశాడని వారు సాక్ష్యం చెప్పారు ప్రభ. ఆ విధమైనటువంటి కృపతో దేవా ప్రకాష్ గారిని, మేరీ గారిని మీరు జ్ఞాపకం చేసుకుని గర్భఫలముని మీరు అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని మీరు సెలవిచ్చారయ్యా. మీరిచ్చే ఆ బహుమానము కొరకు వారు ఎదురు చూస్తూ ఉండగా ప్రభువా, అయ్యా వారిలో ఏ లోపాలైతే ఉన్నాయో నాయన ఆ లోపాలన్నిటినీ మీరు సరిచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా గర్భఫలం రావడానికి తగిన శక్తిని, తగిన బలాన్ని మీరు వారి ఇరువురికి అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ అయ్యా నాయన ప్రభ త్వరలో ఆ బిడ్డ జీవితంలో మీరు కార్యము చేయబోతున్నందుకే మీకు కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే అండి, praise the Lord, praise the Lord. Thank you so much అండి. మీరు మాతో పాటు ఏకీభవిస్తున్నందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రేయర్ రిక్వెస్ట్లు పోతున్నాయండి, ఏదో సంథింగ్ ఏదో క్లిక్ చేశాను. దయచేసి మరొకసారి ప్రేయర్ రిక్వెస్ట్లు ఇవ్వండి. అంత పోయింది ప్రేయర్ రిక్వెస్ట్.